Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి సేల్కి అనేది వచ్చిందండి. అది కూడా కేవలం ముప్పై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. బందర్ road class and decent area అయిన కానూరులో ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్, అదేవిధంగా సెట్ బ్యాక్సెస్, బ్లాక్కి బ్లాక్కి మధ్యలో స్పేసు. సో వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. లిఫ్ట్ సౌకర్యం, జనరేటర్ పవర్ బ్యాకప్, అదేవిధంగా మనకి చుట్టూ కూడా compound wall, entrance security. So ఈ విధంగా అన్ని అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని ప్లింత్ ప్లస్ కామన్ ఏరియా అనేది చూసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. కార్ పార్కింగ్ కింద హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. ప్లే గ్రౌండ్ సౌకర్యం కూడా ఉందండి. సో చూడొచ్చు మీరు, అన్ని అమ్యూనిటీస్ తోటి ప్రాపర్టీ అనేది బందర్ రోడ్డు కానూరు ప్రైమ్ లొకేషన్లో సిబిఎస్ఈ స్కూల్కి చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట. సో మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందండి అపార్ట్మెంట్ అనేది. సో ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆఫ్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో దానికి మంచి వుడ్ వర్క్ తోటి పాలిష్ వర్క్ అనేది చేయించారనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి, ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదున్నర కిలోమీటర్ దూరం వస్తుందండి. కానూరు సిబిఎస్ఈ స్కూల్కి చాలా దగ్గరగా వస్తుందండి. సో లోపల ఇదంతా కూడా చూడొచ్చండి మీరు. ఎంట్రన్స్ టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. మంచి కబోర్డ్ వర్క్ తోటి క్లాస్ అండ్ డీసెంట్ కలర్స్ అనేవి ఇచ్చారండి. వాల్ కెరియర్ ఇచ్చేసారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్. అదేవిధంగా ఇక్కడ మనకి స్లైడింగ్ డోర్స్ అనేవి ఇచ్చారండి. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. పిఓపి సీలింగ్ కూడా చేయించుందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. కేవలం ముప్పై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్కి రావడానికి కూడా ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.